పెళ్ళంటే ప్రేమ, విశ్వాసం, కొత్త జీవితం. కానీ ఇవి మాత్రమే సరిపోతాయా? ఆర్థిక భద్రత కూడా అంతే ముఖ్యమైన విషయం. ఒక పెళ్లి కేవలం ఇరు కుటుంబాల కలయిక మాత్రమే కాదు, ఇద్దరి ఆర్థిక భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయం. ఇటీవలి కాలంలో కాబోయే జీవిత భాగస్వామి క్రెడిట్ స్కోర్ గురించి తెలుసుకోవటం మరింత ప్రాధాన్యత పొందుతుంది. అసలు క్రెడిట్ స్కోర్ ఎందుకు ముఖ్యం? పెళ్లికి ముందే దీన్ని పరిశీలించడం ఎందుకు అవసరం? ఇటీవల మహారాష్ట్రలో ఓ పెళ్లి క్రెడిట్ స్కోర్ వల్లే రద్దయింది. వధువు బంధువులు వరుడి ఆర్థిక స్థితిని తెలుసుకోవాలని అనుకున్నారు. CIBIL స్కోరు చెక్ చేయించగా ఆరు వందల కంటే తక్కువ ఉందని తెలిసింది. పలు బ్యాంకుల్లో రుణాలు ఉండటంతో ఆర్థిక భద్రత కల్పించలేరని భావించి పెళ్లి రద్దు చేశారు. ఇదే సంఘటన మనకు ఒక పాఠం. పెళ్లికి ముందే ఆర్థిక స్థితిని అర్థం చేసుకోవడం ఎంతో ముఖ్యం. క్రెడిట్ స్కోర్ అంటే ఏమిటి? క్రెడిట్ స్కోర్ అంటే మన ఆర్థిక పరిస్థితిని ప్రతిబింబించే ఒక సంఖ్య. మూడు వందల నుంచి తొమ్మిది వందల మధ్య ఇది ఉంటుంది. ఏడు వందలకి పైగా ఉంటే ఇది మంచిది. ఈ స్కోరు ఎలా ప్రభావితం అవుతుందంటే, రుణ చెల్లింపులు టైంకి చేస్తే ఇది పెరుగుతుంది. అప్పులు ఎక్కువగా ఉంటే ఇది తగ్గుతుంది. క్రెడిట్ కార్డులను సరిగ్గా వాడకపోతే నష్టమే. పెళ్లికి ముందే దీన్ని ఎందుకు చెక్ చేయాలి? మొదటి అంశం ఆర్థిక పారదర్శకత, అంటే ఫైనాన్షియల్ ట్రాన్స్పరెన్సీ. మీరు ఎవరిని పెళ్లి చేసుకుంటున్నారో వారి ఆర్థిక పరిస్థితి ఏమిటో తెలుసుకోవాలి. రెండవది భవిష్యత్ ప్రణాళిక. క్రెడిట్ స్కోర్ బాగుంటే రుణాలు తక్కువ వడ్డీకి వస్తాయి. ఇల్లు కట్టాలన్నా, ఏదన్నా బిజినెస్ మొదలు పెట్టాలన్నా వడ్డీ అనేది చాలా తక్కువగా వస్తుంది. మూడవది రుణాల నిర్వహణ. అప్పుల గురించి ముందుగా ఇద్దరు మాట్లాడుకోవడం మంచిది. ఇలా మాట్లాడుకోవడం వల్ల ఇద్దరు కలిసి ఎలాంటి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలో అర్థం చేసుకోవచ్చు. నాలుగవది నమ్మకం మరియు విశ్వాసం. డబ్బు విషయంలో ఓపెన్గా ఉండటం బంధాన్ని బలపరుస్తుంది. చివరగా ఉమ్మడి లక్ష్యాలు. భవిష్యత్తులో ఇల్లు కొనుగోలు, పిల్లల చదువు, ఇతర పెట్టుబడులకు సహాయపడుతుంది. ఏం చేయాలి? మీ క్రెడిట్ స్కోర్ను చెక్ చేసుకోండి. పలు అఫీషియల్ వెబ్సైట్స్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. రుణ చెల్లింపులు టైంకి చేయండి. లేటుగా చేయటం వల్ల స్కోర్ పడిపోతుంది. అతిగా అప్పులు వద్దు. అవసరం ఉన్నప్పుడు మాత్రమే తీసుకోండి. క్రెడిట్ కార్డుల వినియోగం సమర్థంగా చేయండి. లిమిట్కి మించి ఖర్చు చేయకండి.
చివరగా, పెళ్ళి కేవలం భావోద్వేగాల వ్యవహారమే కాదు, భవిష్యత్తుకు సంబంధించిన ఆర్థిక నిర్ణయం కూడా. ప్రేమ మరియు ఆర్థిక స్థిరత రెండూ సమానంగా ఉండాలి. కాబట్టి పెళ్లికి ముందే ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం కాకుండా వాడి క్రెడిట్ స్కోర్ గురించి కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీ భవిష్యత్తు నిలదొక్కునేలా ఉండాలంటే ఈ చిన్న జాగ్రత్తలు తప్పనిసరి. నా అభిప్రాయాలు మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.